అందరికీ నమస్కారం. ఈరోజు మీరు చూస్తున్నారు Bro Code Podcast. ఈరోజు మనం కాలయాత్ర చేసి క్రీస్తు పూర్వం పదిహేను వందల నుండి ఆరు వందల సంవత్సరాల మధ్యకాలానికి వెళ్దాం. వేదాల యుగం, ఋషుల తపస్సు, యజ్ఞాలు, సంస్కృతి సౌభాగ్యం మరియు వీరరాజ్యాల చరిత్ర మన ముందు ప్రాణం పోసుకుంటుంది. మొదటగా కురురాజ్యం. మొదట మనం చేరుకున్నది కురురాజ్యం. ప్రస్తుత హర్యానా, పశ్చిమ ఉత్తరప్రదేశ్ ప్రాంతం. ఇది వేదకాలంలో శక్తివంతమైన రాజ్యం. జనమేజయ వంటి రాజులు ఇక్కడ పరిపాలించారు. భారతదేశంలో కురుక్షేత్ర యుద్ధానికి పునాది పడింది ఇక్కడ. తర్వాత పాంచాల రాజ్యం. పాంచాల రాజ్యం గంగా నది తీరంలో ఉన్న ఈ రాజ్యం విద్యా సంస్కృతులకు కేంద్రంగా నిలిచింది. వేద పాఠశాలలు, ఋషుల ఆశ్రమాలు ఇక్కడే మెరుస్తున్నాయి. మహాభారతంలోని ద్రౌపది కూడా ఇక్కడ పాంచాల రాజకుమార్తె. తరువాత విదేహ రాజ్యం. ఇక్కడ జనక మహారాజు పరిపాలించాడు. దీనిని రామాయణ రాజ్యంగా కూడా పిలుస్తారు. ఋషుల జ్ఞానం ఇక్కడి ఆధ్యాత్మిక వైభవాన్ని తెలియజేస్తుంది. అలాగే కొన్ని రాజ్యాలు చూసుకుంటే కోసల, మగధ రాజ్యం, అంగ వంగ కళింగ రాజ్యం. ఈ చిన్న పెద్ద రాజ్యాలు కలిసి వేదకాల భారతదేశానికి రాజకీయ సాంస్కృతిక శక్తినిచ్చాయి. ముఖ్యంగా మగధ తర్వాత బలమైన సామ్రాజ్యంగా మారింది. తర్వాత వేదకాలం మనకు యజ్ఞాలు, తత్వశాస్త్రాలు మాత్రమే ఇవ్వలేదు. సమాజాన్ని ఎలా పాలించాలో, జ్ఞానాన్ని ఎలా పెంపొందించాలో, సంస్కృతిని ఎలా కాపాడాలో కూడా నేర్పింది. ఇదే వేదకాల రాజ్యాల సువర్ణ గాథ.